ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా మార్చి 31వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు యొక్క వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు మీ యొక్క దినఫలితాల ప్రకారం 7:45 తర్వాత ఈ వార్త మీకు అందబోతుంది. జాగ్రత్తగా ఉండవలసినటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ఇటువంటి సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన వారు చాలామంది ఉండుంటారు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి గురువుగారు. చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని అయితే చూపుతారండి. మనకి ఏ సమస్య అయినా కావచ్చు, అది ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, నిరుద్యోగం, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి ఒక మంచి పరిష్కారాన్ని అయితే తెలుపుతారు గురువుగారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. అది కూడా మనకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే తెలుపుతారండి గురువుగారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8519906851. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. తప్పకుండా ఒక్కసారి ఆశ్రయించి చూడండి. మీకున్నటువంటి సమస్యల చిక్కుల వలయం నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. వితిన్ 24 అవర్స్లోనే మనకు ఒక చిన్నపాటి పరిష్కారమైన ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి ఒక్కసారి తప్పకుండా ఆశ్రయించి చూడండి. ఇక వివరాల్లోకి వస్తే గనుక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి కుజుడు. ఇక ముఖ్యంగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం చూసినట్లయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టువిడని మనస్తత్వం వీరిదనే చెప్పుకోవాలి. అదేవిధంగా వీరు ఏదైనా కావాలి, ఏదైనా సాధించాలి అంటే దాన్ని సాధించే వరకు పట్టు విడవని మనస్తత్వం వీరిదనే చెప్పుకోవాలి. కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. అదేవిధంగా ఏదైనా పని చేయాలంటే 1కి 4 సార్లు ఆలోచించిన తర్వాతే ఆ పనిని వీరు మొదలు పెడతారని చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా వీరి యొక్క జీవితాన్ని ఛాలెంజింగ్గా తీసుకుంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక మార్చి 31 సోమవారం యొక్క దినఫలాలు వీరికి చూసినట్లయితే ఈరోజు మీ యొక్క దినఫలితాల ప్రకారం ఒక నూతన వ్యక్తితో మీకు పరిచయం ఏర్పడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వీరు మీ భవిష్యత్తులో ఒక ముఖ్యమైనటువంటి పాత్రనైతే పోషించబోతున్నారు. అంటే ఈరోజు పరిచయమైనటువంటి వ్యక్తి మీ యొక్క జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి పాత్రనైతే పోషించబోతున్నారు. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకు చదువుపై మంచి ఆసక్తి అనేది పెరుగుతుంది. అదేవిధంగా ఉపాధ్యాయుల యొక్క గైడెన్స్ ద్వారా మీరు మంచి అభివృద్ధి పదంలోకి నడుస్తారు. అదేవిధంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వారికి అందరికీ కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు మీరు చవి చూడబోతున్నారు. ఇక ఈరోజు దినఫలితాల ప్రకారం ఇది వరకు మీకు మద్దతు, మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క మద్దతు లేక, మీరు వ్యాపారంలో మీకు ఎటువంటి ప్రోత్సాహం లేక నిరాశలో కూరుకుపోయినటువంటి సభ్యులందరికీ వారి ద్వారా మీకు మంచి మద్దతు కలిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే 7:45 తర్వాత మీకు ఒక ముఖ్యమైనటువంటి వార్త అందబోతుంది. అది మీ యొక్క బంధువులకు సంబంధించి కావచ్చు, మీ యొక్క స్నేహితులకు సంబంధించింది కావచ్చు అండి. అది మీకు ఒక షాకింగ్ న్యూస్ లాగా అది మీకు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అటువంటి వార్తనైతే ఈరోజు మీ యొక్క దినఫలితాల ప్రకారం వినబోతున్నారండి. అదేవిధంగా మీరు ఈరోజు జాగ్రత్తగా ఉండేటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. నిర్మానుష్య ప్రదేశాల్లో ఒంటరిగా తిరగడం మీకు మంచిది కాదు. రాత్రి సమయంలో నిర్మానుష్య ప్రాంతాలకు అస్సలు వెళ్ళకండి. అలాగే ఈరోజు ట్రైన్లో ప్రయాణం చేసేవారికి ఒక వ్యక్తి వల్ల ఊహించని విధంగా మీరు అనేకమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈరోజు దినఫలితాల ప్రకారం వృశ్చిక రాశికి చెందినటువంటి వారిలో గృహిణులు ఎవరైతే ఉన్నారో ఇరుగు పొరుగు వ్యక్తులతో మీకు మనస్పర్ధలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి అట్టి విషయంలో మీరు జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. అనవసరంగా వాదనలోకి దిగి సమస్య తీవ్రతను పెరగకుండా సమస్య తీవ్రత అనేది తగ్గించుకోవటువంటి ప్రయత్నాలు చేయండి. అలాగే మీ ఈరోజు మీ యొక్క దిన ఫలితాల ప్రకారం విదేశీయాలకి వెళ్ళాలనుకుంటున్నటువంటి వారికి దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ని అయితే మీరు అందుకోబోతున్నారు. అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో ఈరోజు సమయాన్ని ఎక్కువగా గడుపుతారు. అలాగే ఈరోజు మీరు తీసుకునేటువంటి నిర్ణయం మీ యొక్క జీవితంలో మంచి శుభదాయకమైనటువంటి ఫలితాలను మీకు అందించబోతుంది. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశికి వారు మరిన్ని శుభ ఫలితాలను కోసం ప్రతికూలతలను అనుకూలతగా మార్చుకోవడం కోసం గోవింద నామాలు చదవడం చాలా అంటే చాలా మంచిదండి. అవసరానికి తగినటువంటి సహాయం అయితే అందుతుంది. పెద్దలు మీకు చాలా అనుకూలంగా వ్యవహరించి అనుకూలమైనటువంటి నిర్ణయాలు మీరు తీసుకునే విధంగా వారు మీకు సహకరిస్తారు. కుటుంబ సభ్యుల యొక్క నిర్ణయం మీకు ఎంతో మేలు చేస్తుంది. కార్యసిద్ధి ఉంటుందండి. మీకు కీర్తి ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ రంగాల్లో మీకు మంచి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఆశయ సాధనలో సఫలీకృతాలు అవుతాయి. వ్యాపారంలో ఆర్థిక లాభాలు పెంపొందించుకోగలుగుతారు. ఉత్సాహంతో ముందుకు సాగిపోండి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల సహకారంతో నూతన కార్యక్రమాలు చేపడతారు. కీలక వ్యవహారాల్లో ముందు చూపుతో వ్యవహరించడం అనేది మీకు చాలా ఉత్తమం. ఒక శుభవార్త మీకు శక్తిని ఇస్తుంది. ఇష్టదేవతారాధన అనేది మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అదేవిధంగా ఆరోగ్య విషయానికి వస్తే కనుక నిద్ర వ్యవస్థలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా పైకి వచ్చి ఒత్తిడిని పెంచుతాయి. మీరు మీ యొక్క భాగస్వామి యొక్క అనారోగ్యం కొరకు ధనాన్ని ఖర్చు పెట్టేటువంటి అంశాలు అయితే కనిపిస్తున్నాయి. అయినప్పటికీ మీరు దిగులు చెందవలసినటువంటి పనేమీ లేదండి. ఎప్పటి నుండో పొదుపు చేస్తున్నటువంటి ధనము ఈరోజు మీ చేతికి వస్తుంది. కుటుంబపు తప్పనిసరి అయినటువంటి మోహపు మాటలు, త్వరితమైనటువంటి చర్యలను అవసరమవుతాయి. ఇటువంటప్పుడు అలసట అనేది చూపితే తద్వారా మీకు భారీ మూల్యం చెల్లించవలసినటువంటి అవసరాలైతే మీ యొక్క దినఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయి. మీ స్నేహితుడు మీతో లేకపోయినా ఉన్నట్లు అనుభూతి అయితే చెందుతారు. కార్యాలయ పరిసరాల్లో ప్రేమ వ్యవహారాలు జరపకండి, ఎందుకంటే ఇది మీ యొక్క పేరును చెడగొడుతుంది. మీరు ఎవరితోనైనా మాట్లాడి వారికి దగ్గర అవ్వాలి అనుకుంటే కార్యాలయ పరిసరాలకు దూరంగా ఉండి మాట్లాడండి. ఈరోజు మీ యొక్క సమయాన్ని మొత్తము కూడా అనవసర ముఖ్యం కాని పనుల కోసం అయితే సమయాన్ని గడుపుతారు. మీ యొక్క భాగస్వామి అంటే మీ యొక్క జీవిత భాగస్వామి ఈరోజు మీకు తనలోని ఒక అద్భుతమైనటువంటి కోణాన్ని మీకు ఈరోజు చవి చూపుతుంది. అదేవిధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు మరిన్ని శుభ ఫలితాల కోసం శివారాధన తప్పనిసరి అండి. అదేవిధంగా ఆంజనేయ స్వామిని ప్రార్థించండి, హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. పేదలకు, వృద్ధులకు పాదరక్షలు, గొడుగులు దానం చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అదేవిధంగా గోమాతకు ముల్లంగిని తినిపించండి. మీకు ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. అదేవిధంగా గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత వరకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పెంపొందించుకోగలుగుతారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వృశ్చిక రాశి వారి యొక్క దినఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.